పెద్ద కడపకొల్ మండల కేంద్రంలో పోషణ మాసం మహోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు పాల్గొని గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం జరిపి చీరలు, గాజులు, పండ్లు అందజేశారు. నూతనంగా జన్మించిన శిశువులకు అన్నప్రాసన చేయించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణం పౌష్టికాహారంతోనే సాధ్యమని స్పష్టం చేశారు. మారుతున్న ఆహారపు అలవాట్ల కారణంగా ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయని, మళ్లీ జొన్నలు, సజ్జలు, రాగులు వంటి చిరుధాన్యాలను మనం ఆహారంలోకి తీసుకురావాలని సూచించారు. అంగన్వాడీ సిబ్బంది చేస్తున్న సేవలను ఆయన ప్రశంసిస్తూ గర్భిణీలు, బాలింతలు, పిల్లల ఆరోగ్యానికి ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తోందని చెప్పారు. జుక్కల్ నియోజకవర్గంలో 39,120 కుటుంబాలు అంగన్వాడీ సేవల ద్వారా లబ్ధి పొందుతున్నాయని, త్వరలో 40 కొత్త టాయిలెట్స్, నూతన భవనాలు నిర్మించనున్నట్లు వెల్లడించారు.
ఆరోగ్యవంతమైనటువంటి సమాజము, ఆరోగ్యమైనటువంటి ఆలోచనలు, ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మన దేశ అభివృద్ధికి చాలా అవసరమని మీకందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అయితే మన సమాజంలో ఒక అవేర్నెస్ని క్రియేట్ చేయడం, మనం తీసుకునేటటువంటి ఆహారం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలని చెప్పి మీరు అవేర్నెస్ క్రియేట్ చేయడంలో కీలక పాత్ర వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ సెంటర్స్కి వస్తున్నటువంటి పిల్లలకు కూడా మంచి ఆహారపు అలవాట్లే కాకుండా వాళ్లకు మంచి నడవడిక మరియు వాళ్లకు మీరు మంచి భవిష్యత్తుకు బాట వేస్తున్నటువంటి కీలక బాధ్యత నిర్వహిస్తున్నందుకు నాకెంతో ఆనందంగా ఉన్నది. ఈరోజు ఎగ్జిబిషన్లో డిస్ప్లే చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆహార పదార్థాలు చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే సాంప్రదాయబద్ధంగా మన తెలంగాణ చాలా ఆరోగ్యకరమైనటువంటి ఆహార అలవాట్లు కలిగి ఉన్నటువంటి సమాజం. ఈరోజు మనం ఎక్కడ చూసినా కూడా ఫలానా ఫలానా తిండి తిను పదార్థాలు మీరు సేవించినట్టయితే ఆరోగ్యము బాగుపడుతుంది అని చెప్పేసి మనం వింటా ఉన్నాం. దాంట్లో మిల్లెట్స్ లేకపోతే జొన్న రొట్టె కావచ్చు, సజ్జలు కావచ్చు. మిల్లెట్స్ అంటే మన చిరుధాన్యాలు. మన దగ్గర మన తెలంగాణలో విరివిగా మనం ఉపయోగించేటువంటి ఆహార పదార్థాలే ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యవంతమైనటువంటి ఆహార పదార్థాలని చెప్పేసి నిపుణులు ధృవీకరించడం జరిగింది. ఒక 25-30 సంవత్సరాల క్రితం మనము అన్నం, రైస్ చాలా తక్కువ తినేవాళ్ళం. ఎక్కువ మట్టుకు జొన్న రొట్టెలు, లేకపోతే సజ్జ అన్నము, లేకపోతే సజ్జ రొట్టెలు తినేవాళ్ళం. అప్పుడు చాలా ఆరోగ్యవంతంగా ఉండేవాళ్ళు. షుగర్ లాంటి వ్యాధులు చాలా తక్కువగా ఉండేవి. ఎప్పుడైతే ఉచిత అంటే మన ఆహారపు అలవాట్లలో మార్పు వచ్చిందో, ఎప్పుడైతే మనము రైస్ తినడం ఎక్కువ చేసినామో ఆరోగ్యం మన ఆరోగ్యాలు చెడిపోవడం ప్రారంభమైంది. ఆ విషయాన్ని గుర్తించి మళ్ళీ సైంటిస్ట్ కావచ్చు, ఆరోగ్య నిపుణులు కావచ్చు, మళ్ళీ మన పాత అలవాట్లకే వెళ్ళాలి అని చెప్పేసి మనకు సూచిస్తూ ఉన్నారు. మరియు వ్యక్తిత్వ వికాసము, వ్యక్తి మరియు కుటుంబ సంక్షేమము అనేది చాలా చాలా ప్రముఖమైనటువంటి అంశము మన సమాజ మరియు దేశ శ్రేయస్సుకు సంబంధించి. మీరందరూ ఎంతో బాధ్యతాయుతంగా చక్కని పాత్ర మన సమాజ నిర్మాణం కోసం, మన సమాజం ఆరోగ్యవంతంగా, అభ్యుదయంగా మరియు శక్తివంతంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో మీరు ప్రతి ఒక్కరు చేస్తున్న కృషి నేను ఎంతగానో అభినందిస్తా ఉన్నా.